రామతీర్థం గ్రామ నాయకులకు, వైయస్సార్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, మహిళలకు, అన్నలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మొట్టమొదటిగా ఈ యొక్క రామతీర్థం గ్రామం నుంచే, రామతీర్థం గ్రామంలో రామలింగేశ్వర స్వామి పూజ చేసుకొని ఈ యొక్క Banaganapalle నియోజకవర్గం ఎన్నికల ప్రచారం ఈ రోజు నుంచే మొదలు పెడతా ఉన్నా. ఈ గ్రామం నుంచే గత ఎన్నికల్లో కూడా ఇదే గ్రామం నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు కూడా పొందడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ గ్రామం నుంచే మైకు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నా. సోదరులారా, ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ 2024 ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఇప్పుడే మన నాయకులు చెప్పినారు, పేదలకు పెత్తందారులకు మధ్య పోరాటం అని చెప్పి. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇప్పుడే మన నాయకులు చెప్పడం జరిగింది. ఈ గ్రామంలో మనము దాదాపు 240 మంది పేదవాళ్లకు మనం పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు, రావడం వల్ల ఆగిపోయింది. ఈ కోడ్ అయిపోయిన వెంటనే వాళ్ళకు కూడా మిగతా వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇంతమందికి మనం పేదవాళ్లకు పట్టాలు ఇచ్చి పేదవాళ్లకు ఒక అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఒక పొలం ఇస్తే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఏడుపు ఎక్కువైపోయింది. మళ్ళీ చెప్తా ఉన్నారంటే వాళ్ళు, తెలుగుదేశం వచ్చిన తర్వాత ఆ పట్టాలన్నీ రద్దు చేపిస్తామని చెప్పి. ఏం నీ అమ్మ మొగుడు ఇచ్చినాడా ఈ పట్టాలు? ఎవరు ఇచ్చినారు? Katasani Rami Reddy ఇచ్చినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు. సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో ఎన్నికల సభలో పాల్గొంటే ఆయన్ను రాళ్లతో కొడతారు. ఏమి దుర్మార్గం! ఈరోజు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ కొడుకును కానీ, వాళ్ళ నాయకులు కానీ, వాళ్ళ కార్యకర్తల దొరికి ఏ రోజైనా మనము కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ, మన గ్రామాల్లో ఉండే నాయకులు కానీ ఏ రోజైనా దౌర్జన్యాలు చేసినామా? అధికారం ఉంది అని చెప్పి ఏ రోజైనా కూడా వాళ్ళకు వేధింపులు గురి చేసినామా? ఏ రోజు కూడా చేయలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఏదైనా ప్రజాస్వామ్యంలో ఓటు అడిగే ప్రతి ఒక్కరికి కూడా ఓటు అడిగే హక్కు ఉంది, పోటీ చేసుకునే హక్కు కూడా ఉంది. కేవలం దౌర్జన్యం ద్వారానే మేము గెలుస్తాం, గెలిచిన తర్వాత ఏమన్నా అభివృద్ధి చేస్తామా, ఏదన్నా పలానా మందికి ఇల్లు కట్టిస్తామా, లేకుంటే రోడ్లు వేస్తామా, లేకుంటే ఏదైనా పొలాలు ఇస్తామా అంటే అది చెప్పరు. ఒకటేమో ఎర్ర బుక్కు రాస్తామున్నాను, వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు అంతా చూస్తామని చెప్పి ఒకడు మాట్లాడతాడు, ఒకడేమో బట్టలు పోలీసు కొడతానని ఒకడు మాట్లాడతాడు. వీళ్ళందరూ కూడా అంటే ప్రజలు ఓట్లు వేసేది వాళ్ళతో కొట్టించుకునే దానికే ఓట్లు వేస్తామా, లేకుంటే ప్రజాసేవ చేసేదానికి ఓట్లు వేస్తామా, ఒకసారి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక సచివాలయం ఏర్పాటు చేసుకున్నాం, ఒక ఆర్బీకే కేంద్రం ఏర్పాటు చేసుకున్నాం, ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసుకున్నాం, ఒక హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు లక్షలాది రూపాయలతో రోడ్లు, ఈరోజు నీటికి సమస్య లేకుండా నీటి వసతి కల్పించాం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సచివాలయ పరిధిలోనే దాదాపు 22 కోట్ల 6 లక్షలు అంటే బీరోలు రామతీర్థం గ్రామాలకే దాదాపు 22 కోట్లు వచ్చిందంటే ఈ యొక్క Banaganapalle నియోజకవర్గంలో దాదాపు 1645 కోట్లు 126 సార్లు బటన్ నొక్కి మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. ఎప్పుడైనా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక గ్రామానికి 22 కోట్ల రూపాయలు ఏ ప్రభుత్వమైనా ఇచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చెప్పండి, ఎప్పుడైనా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా మీకు కానీ ఏ ప్రభుత్వం అయినా కూడా ఎన్నో ప్రభుత్వాలు చూశారు, ఏ ప్రభుత్వము ఏ నాయకుడు కూడా వేయలేదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇచ్చినారు. మరి అటువంటి నాయకుడిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఈ మధ్య Banaganapalle కి వచ్చినప్పుడు కూడా Katasani Rami Reddy MLA గా కావాలి అని చెప్పి, అదేవిధంగా ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఎంపీగా గెలిపించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇన్ని కోట్లాది రూపాయలు మన సంక్షేమం కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం 22 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా ఆశీర్వదించి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. రేపు నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ఇక్కడ ముస్లిం సోదరులు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఈరోజు సాక్షాత్తు ఒక చంద్రబాబు నాయుడు గారే చెప్తా ఉన్నారు, మాకు అధికారం లేక వస్తే ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసేస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఈరోజు ముస్లిం సోదరులు కూడా ఆలోచన చేయాలి. రాజశేఖర రెడ్డి గారు ఈరోజు 4% రిజర్వేషన్ మీ యొక్క ఉద్యోగాల్లో కానీ, మీ యొక్క ఇంజనీరింగ్ సీట్లు కానీ, మెడికల్ సీట్లు కానీ ఏదైనా కూడా మీకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే 4% రిజర్వేషన్. అదేవిధంగా ఈరోజు ఈ 4% రిజర్వేషన్ వల్ల ఈరోజు బీసీ జాబితాలో ఏదైనా ఒక ఎంపీటీసీకి కానీ, ఒక సర్పంచ్కి కానీ, ఒక వార్డు మెంబర్ కానీ బీసీలకు కేటాయించినా కూడా ముస్లింలు పోటీ చేసే విధంగా మన రాజశేఖర రెడ్డి గారు అవకాశం కల్పించడం జరిగింది. ఇటువంటి అవకాశాన్ని మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చి కూడా మీకు చెప్పినాం. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మరి అసెంబ్లీ అభ్యర్థిగా నాకు, పార్లమెంట్ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించి మళ్ళీ మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించాలని చెప్పి కోరుతూ, ఇంకా 4 గ్రామాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాలకు కూడా వెళ్ళేది ఉంది కాబట్టి మరి తర్వాత కూడా మళ్ళీ మా ఈ గ్రామానికి సంబంధించి ఇంటింటికి ప్రచారం కానీ మా అబ్బాయి కానీ మా కోడలు కానీ మా భార్య కానీ కూడా తప్పకుండా వస్తారు. ప్రతి ఇల్లు కూడా తిరిగి మీ ఆశీర్వాదం కూడా తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, తప్పకుండా మీరు 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తుకు పోయిన ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాము.
గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి Katasani Rami Reddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.